కాంగ్రెస్ వచ్చిన దగ్గర నుంచి గురుకులాల్లో చూసుకున్నట్టయితే ఫుడ్ పాయిజన్ విషయాలు, అలాగే చాలా మంది రైతుల ఆత్మహత్యలు జరుగుతున్నా కానీ కాంగ్రెస్ పట్టించుకోకపోగా ఆ ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఎలక్షన్స్ మీద దృష్టి పెడుతుంది తప్ప ప్రజల పాలన అనేది పక్కగా పెట్టింది అనే మాటలు వినపడుతున్నాయి.
బీఆర్ఎస్ హయాంలో పది సంవత్సరాల్లో రైతు ఆత్మహత్యల్లో ఎన్సీఆర్బి లెక్కల ప్రకారంగా ఎనిమిది వేల మంది ఆత్మహత్య చేసుకున్నారు. రీసెంట్ గా రైతు స్వరాజ్య వేదిక వాళ్ళు కోర్టుకు పోయినారు. అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ లోనే కోర్టుకు పోయినారు. కోర్టుకు పోయి ఇంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ఆ రైతులకి కంపెన్సేషన్ ఇవ్వాలి అని వెళ్తే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎక్కడ పట్టించుకోలే. వాళ్ళకి పట్టించుకోకపోతే మొన్న రేవంత్ రెడ్డి గారు ట్వంటీ సిక్స్ జనవరి రోజు ఒక్కొక్కరికి ఆరు లక్షల్లాగా పది కోట్ల రూపాయలు నూట నలభై ఒక్క మంది రైతులకు వాళ్ళు ఎవరైతే కోర్టుకు వెళ్ళారో ఆ కోర్టుకు వెళ్ళడానికి ఇచ్చిన జడ్జిమెంట్ బేస్ లో చేయడం జరిగింది. అంటే రైతు ఆత్మహత్యలు లేవు, జీరో అని చెప్పుకున్నటువంటి వాళ్ళకి ఇది సాక్ష్యం కాదని నేను అడుగుతున్నా. రెండోది, రైతులే కాదు, మీరు ఏం చేశారని వాళ్ళ మాట్లాడుతున్నారు. మీ హయాంలో మహిళలు, నిరుద్యోగులు నిత్యం ఎక్కడో ఒక దగ్గర ఆత్మహత్యలు, అత్యాచారము, స్కూల్లో పిల్లలు ఫుడ్ పాయిజన్. ఫుడ్ పాయిజన్ కి నేనే సాక్ష్యం. చాలా స్కూల్స్ నేను విజిట్ చేశా. మహబూబాబాద్ ఒక స్కూల్కి వెళ్ళి అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ తర్వాత తెల్లారి నేను ప్రగతి భవన్ ముట్టడి కార్యక్రమం పెట్టి ప్రగతి భవన్కి వెళ్తే నన్ను అరెస్ట్ చేశారు. కేసీఆర్ గారు నీ మనుమన్ని తీసుకొచ్చి ఒక్క రోజు ఒక్క పూట ఆ హాస్టల్లో ఉంచు, అట్లనన్నా అక్కడి వసతులు బాగుపడితే మా పోరగాళ్లకు మంచి బువ్వ పెట్టిన వాళ్ళు అవుతారు, నీ మనుమని తీసుకొచ్చి ఆడబెట్టు, నీ మనవడు ఏ బువ్వ తింటుండో తెలంగాణ రాష్ట్ర బిడ్డలు అవే తింటురని చెప్పినావు కదా అని నేను అడిగాను. నన్ను అరెస్ట్ చేసినటువంటి వైనం. ఇవాళ మీకు మాట్లాడే నైతిక హక్కు ఎక్కడిది? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఇచ్చినటువంటి కాంట్రాక్టర్స్, మీరు చేసినటువంటి మెన్యూనే అవన్నీ కూడా కంటిన్యూ అవుతూ వచ్చినాయి. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత డైట్ ఛార్జెస్ రెండు వందల శాతము, food cost, menu cost forty percent పెంచి ఎన్హాన్స్ చేసి కొత్త టెండర్లకి ఇవాళ ఇవ్వడం జరిగింది. వాళ్ళు అది గ్రౌండ్ క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంటేషన్కి రావడానికి టేక్ టైం. అంతకు ముందు జరిగినటువంటి అవన్నీ కూడా మీ హయాంలో మీరిచ్చిన టెండర్లో మీ వాళ్ళకి చేసినటువంటి నాణ్యత లేనటువంటి వాళ్ళ ద్వారా జరిగినటువంటివే తప్ప మా హయాంలో జరిగినటువంటిది కాదు. అది పూర్తిగా నైతిక బాధ్యత వహించాల్సింది మీరే. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తన ప్రక్షాళన చేసిన తర్వాత ఇన్సిడెంట్లు జరిగితే అప్పుడు అవి మా అకౌంట్లోకి వస్తాయి. కానీ నీ అకౌంట్లో వస్తుందా నా అకౌంట్లో వస్తుందా జరగాలని నేను కోరుకోను, జరగకూడదని కోరుకుంటున్నా. నిజంగానే మీరు నైతిక బాధ్యత ఉన్న వాళ్ళైతే ఈ రకమైన ఆరోపణలు చేయరు. అక్కడ తప్పు జరిగితే ఎందుకు తప్పు జరిగింది, ఏ ప్రభుత్వం కూడా చేయమని చెప్పదు. జరిగింది, ఎందుకు జరిగింది, కాంట్రాక్టర్ లోపం ఉన్నదా, ఫుడ్ లోపం ఉన్నదా, అక్కడ వండే వాళ్ళ లోపం ఉన్నదా, అక్కడ ఏం జరిగిందని పరిస్థితులు తెలుసుకోవాల్సిన అవసరం. అవి తెలుసుకోకుండానే నేను ప్రతిపక్షంలో ఉన్నా కాబట్టి, నరం లేని నాలుక కాబట్టి నేను స్టేట్మెంట్ ఇవ్వాలనుకుంటే మొన్నటిదాకా నువ్వు చేసినవన్నీ కూడా గురువింద సామెత లెక్క యాదికొస్తాయి. అవన్నీ కూడా మళ్ళీ మాలాంటి వాళ్ళం రివైండ్ చేస్తాం. అనడం ఎందుకు, అనిపించుకోవడం ఎందుకు? కాబట్టి ఆర్ఎస్ ప్రవీణ్ గారికి కూడా ఇదే చెప్పాం. గురుకులాలు అంటే బాగా బేష ఆర్ఎస్ ప్రవీణ్ చేశారని చెప్పారు కదా, మరి వీటన్నింటి యొక్క వెనక ఆయన మనసులో ఉన్నారు, ఆయన ద్వారా జరిగినటువంటివని కూడా మా మంత్రి గారు చెప్పడం జరిగింది.